అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి 15వ భాగం. రచన రంగనాయకమ్మ గారు. సత్యం కూడా కూర్చుంటూ జానకితో, నువ్వు కూడా కూర్చో అన్నాడు. వెంకట్రావు వరండాలోంచి పెద్ద పెద్ద అంగలేసుకుంటూ పక్క గదిలోకి వెళ్ళిపోవటం వీధి గదిలో ఉన్న ముగ్గురికి కనపడింది. వరండాకు ఒక పక్కగా పడగ్గది ఉంటుంది. పడగ్గదితో సంబంధం లేకుండా వీధి గదిలోకి వంటగదిలోకి తిరగచ్చు. కూర్చో, నిలబడ్డం ఎందుకు అన్నాడు సత్యం మళ్ళీ జానకిని చూస్తూ. జానకి కాసేపు తటపటాయించి తలుపు పక్కగా ఒక స్టూలు మీద కూర్చుంది. ఇంట్లో అత్త భర్త తిరుగుతూ ఉండగా మంచం మీద పడుకోవటం, కుర్చీల మీద కూర్చోవటం అలవాట్లేదు జానకి. వాళ్ళు ఒప్పుకోరు కూడా. జానకి మొహం మీద చిన్న నవ్వన్నా లేకపోవటం, జంకుతూ కూర్చోవటం చూస్తే సత్యానికి అంతా అర్థమైపోయింది. ఎంత చెప్పినా వినకుండా వీడి వెంటపడొచ్చింది అనే కోపం ఇంకా తగ్గలేదు సత్యానికి. అత్తింటి కోడల్లాగే తయారయ్యావు అన్నాడు కొంచెం నవ్వుతూ. జానకి నవ్వలేదు. అలాగే తల పక్కకు వంచి కూర్చుంది. వెంటనే సత్యానికి జాలేసింది. ఆ మాట అనకపోతే బాగుండేదనిపించింది. ఏం చేస్తున్నావు? ఉత్తరాలే రాయలేదే అన్నాడు మళ్ళీ. అతి ప్రయత్నం మీద కంఠం పెగుల్చుకున్నట్టు ఊరికే అంది. ఒంట్లో బాగుందా? ఏమన్నా చదువుకుంటున్నావా? నీ పుస్తకాలన్నీ తెచ్చాను, చాలా టైం ఉంది, పరీక్షకి ఎలాగా ప్రారంభించావు, రోజు కాసేపు శ్రద్ధగా చదివితే చాలు. జానకి కంగారు పడి ఏదో అనబోయి చప్పున టైం ఉండదు అంది. సత్యం ఆశ్చర్యంగా, టైం ఉండదా? ఏం చేస్తావు రోజంతా అన్నాడు. జానకి మాట్లాడలేదు. రోజు 15-16 గంటలు టైం ఉంటుంది, ఏం చేస్తావు అంత టైము? ఇంటి చాకరీ అనేమిటి అన్ని గంటలు కూడా అని అన్నాడు. టైం ఉండదని జానకి చెప్పిన కారణం సత్యం నమ్మలేదు. వాడి వైపు నుంచి అభ్యంతరం ఉండి ఉంటుంది అనుకున్నాడు. ఒళ్ళు మండిపోయింది. టైం ఉండదంటే ఉండనే ఉండదు. ఇంట్లో పని చూసుకుంటూ ఉద్యోగాలు చేస్తూ పరీక్షలకు చదివే ఆడవాళ్ళు బోలెడు మంది ఉన్నారు అన్నాడు. మా అక్క అలాగే చేసింది అన్నాడు మూర్తి పేపర్ చూస్తూనే. చదువులో పడిపోతే అదేం కష్టం కాదు జానకి అని కూడా అన్నాడు. కొంచెం శ్రమైనా కష్టపడి చదువుకుంటే రేపేదన్నా ఉద్యోగం చేసుకుంటే నీ సంసారానికే మంచిది అన్నాడు సత్యం. నీ సంసారం అనటానికి చాలా చేదరేసినా ఏమీ ఇష్టం లేకపోయినా కూడా. మూర్తి వెంటనే అందుకుని, చదువుకున్నాక ఉద్యోగం చేసి తీరాలని రూల్ లేదు, అప్పుడు ఇంట్లో అందరూ ఆలోచించుకుని కుదిరితే చేయొచ్చు, లేకపోతే లేదు అన్నాడు. తమ మాటలు జానకి భర్తకు అత్తకి కూడా సమంజసంగా ఉండాలి అనే దృష్టితో. సత్యం సంచిలోంచి పుస్తకాలన్నీ తీసి ఎదర కుర్చీ మీద పెట్టాడు. ఇంట్లో పనులన్నీ చేసుకున్నాకే చదువుకో, నీ పుస్తకాలన్నీ తెచ్చాను, గైడ్లు తెచ్చాను, టైం ఉన్నప్పుడు తిరగేస్తూ ఉండు.
చాలా పాఠాలు అర్థం కావు అంది జానకి విని వినపడనట్టు. అర్థం కావా అని కాసేపు ఆలోచించాడు సత్యం. ఎవరినైనా ప్రైవేట్ టీచర్ని కుదర్చడానికి వీలుంటుందా మూర్తి? నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు మూర్తిని. తను చదువుతానంటే టీచర్ని చూడటం ఎంతసేపులే, కొన్నాళ్ళు తనే చదువుకోవచ్చు ముందు. జానకి వణుకొస్తోంది, వీళ్ళు వెళ్ళాక ఇంట్లో ఎంత గందరగోళం అవుతుందో అని. ఏమన్నా నవలలవి చదువుతున్నావా అంటూ సత్యం సంచిలోంచి ఇంకో ప్యాకెట్ బయటికి తీశాడు. జానకి ప్రాణం లేచొచ్చింది. నవలలు అంటే ఎంత కాలక్షేపం. పరీక్షలకు చదివితే ఒప్పుకోడు కానీ నవలలైతే పర్వాలేదని సంతోషం వేసింది. సత్యం ఒక్కొక్క పుస్తకం తీసి చెల్లెలికిస్తూ అతడు, ఆమె, కొల్లాయి గట్టితేనేమి, కాలాతీత వ్యక్తులు, దేవదాసు, గోర్కి, నా బాల్యం, పేకమేడలు, చలం, స్త్రీ, మైదానం అంటూ 10-12 పేర్లు చదివాడు. అన్న కొంచెం నెమ్మదిగా మాట్లాడితే బావుండు అనిపించింది జానక్కి. ఆయనకి నిద్ర పట్టిందేమోనని భయం. ఆయన నిద్రపోతూ ఉంటే ఇంట్లో చప్పుళ్ళు కాకూడదు. గాలికి క్యాలెండర్ రెపరెపలాడినా, కిటికీ దగ్గర పిచ్చుకలు కిచకిచలాడినా కూడా ఆయన కోపం వచ్చేస్తుంది పెళ్ళాం మీద. నేను చూసుకుంటాలే అంటూ జానకి అన్న చేతుల్లోంచి పుస్తకాలన్నీ తన ఒళ్ళోకి తీసుకుంది. చలంగారి పుస్తకాలు ఇంకా తెద్దామనుకున్నాను కానీ సరే ఇవి ముందు చదువుతావులే అని ఊరుకున్నాను. ఇవన్నీ తొందరగా చదువు, రోజుకో పుస్తకం చదివి. చదవటం అంటేనే బద్ధకం నీకు. కళ్ళావులు వేయమంటే వేస్తావు, కళ్ళాపులు వేయమంటే అందరి వాకిళ్లలోనూ అని విసుక్కున్నాడు సత్యం, కొంచెం కోపంగాను కొంచెం హాస్యంగాను. ఆ ఇంట్లోకి వచ్చే ముందు వీధి వాకిట్లోకి రాగానే చూశాడు వాకిలంతా కళ్ళాపు వేసి అద్దంలా ఉండటం. అప్పుడే అన్నాడు మూర్తితో, ఇది జానకి పనే, వీళ్ళకి చాకిరీ చేయటానికే వచ్చింది ఇక్కడికి అని. వెంకట్రావు లోపల గదిలో ఉన్నాడని సత్యానికి తెలుసు. తన మాటల వల్ల వాడి పాటికి చచ్చుంటాడని సత్యం అంచనా. ఇంకా బతికుంటే కనీసం వాడికి స్పృహ తప్పించటమే తన కర్తవ్యమని సత్యానికి గాఢమైన నమ్మకం. జానకి, చలంగారి పుస్తకాలు ఏమైనా చదివావా ఇంతకుముందు అన్నాడు గట్టిగా, ఇంకా ఎవరికో వినపడాలన్నట్టుగా. వెంకట్రావు లాంటి మొగుళ్లకు చలం సింహ స్వప్నమని సత్యం ఎరుగును. జానకి హడలిపోయి బిక్కమొహం వేసింది. మూర్తి సత్యాన్ని కోపంగా చూశాడు. వచ్చేప్పుడే మూర్తి సత్యానికి ఎన్ని బోధనలు చేయాలో అన్నీ చేశాడు. నీ ప్రవర్తనల వల్ల జానకి ఇబ్బంది రాకుండా చూడు, తెలిసిందా? మన దారిన మనం వచ్చేశాక జానకిని అతనేం గొడవ పెడతాడో అని ఆలోచించి మాట్లాడు అని మరీ మరీ హెచ్చరించాడు. తెలిసింది కానీ అబ్బా వాణ్ణి చంపేయాలోయ్, ఈ జానకి ఒకటి చెప్పినట్టు వినదో అని తెగ విసుక్కున్నాడు సత్యం. మూర్తి నవ్వి, నువ్వే జానకివైతే ఏం చేసేవాడివో అన్నాడు. ఆహా, నేనే జానకినైతేనా పెళ్లి పీటల మీదే వాడిని 4 గుద్దులేసి చంపేసేవాడిని, లేకపోతే ఆ మర్నాడన్నా సరే.
మూర్తి నవ్వి, నీ పిచ్చి మాటలకేం కానీ ఇప్పుడు జరగవలసిందేమిటో చూడు. అక్కడ కాస్త జాగ్రత్తగా ప్రవర్తించు నాయన. వాళ్ళిద్దరికీ ఎలాగూ పెళ్ళైపోయింది. వీలైనంత వరకు వాళ్ళని కలిసి ఉంచడానికి ప్రయత్నించాలి అని హెచ్చరించాడు. కమ్యూనిస్టు మాట్లాడాల్సిన మాటలేనా ఇవి అని సత్యం కోపంగా చూశాడు. కమ్యూనిస్టు మాత్రమే మాట్లాడే మాటలు నా ఇవి. కమ్యూనిస్టులంటే భార్యాభర్తల్ని విడదీసేస్తారనుకుంటున్నావా ఏమిటి? భార్యాభర్తలంటే శత్రువులు కారు. వీలైనంత వరకు వాళ్ళు కలిసి సుఖంగా జీవించేటట్టు చేయాలి కానీ వెంకట్రావు లాంటి భర్తతో జానకి లాంటి భార్యను కలిపి ఉంచడమే కమ్యూనిస్టు చేయవలసిందైతే నేను ఎప్పటికీ కమ్యూనిస్టుని కాదలుచుకోలేదు. నా సిద్ధాంతం ఏమిటో తెలుసా? నా జీవితం అంతా భార్యాభర్తలను విడదీయటానికి ఖర్చు పెట్టదలుచుకున్నాను. భార్యాభర్తలు అన్న తర్వాత వాళ్ళు ఇంకా ఎలక పిల్లి అయిపోయినట్టే. భార్య ఎలక అవుతూ ఉంటుంది. ఎప్పుడన్నా భర్త ఎలకయ్యి భార్యే పిల్లి అయ్యే సందర్భాలు కూడా ఉంటే ఉండొచ్చు. ఇలాగైనా అలాగైనా ఎలాగైనా వాళ్ళ బతుకులు నరకమే. భార్యాభర్తలు సుఖంగా ఉండటము అంటే పిల్లి ఎలకను కొరుకుతూ ఉంటే ఎలక తేలకళ్ళేసి తనను కొరకనిస్తూ ఉండటం, కొన్నాళ్ళకి ఎలక పిల్లిలో ఐక్యం అయిపోవటం, అదన్నమాట సుఖం. అలాంటి సుఖానికి అలవాటైన భార్యాభర్తల సంబంధం అంటే, ఆలవాలమైనటువంటి భార్యాభర్తల సంబంధం అంటే చెత్త అసహ్యం నాకు. ఇద్దరు పిల్లుల్లాగానో ఇద్దరు ఎలుకల్లాగానో జీవిస్తూ ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని సహచరులు అనో ఇంకేదో అనో పిలవాలి కానీ ఇప్పుడున్న రకం భార్యాభర్తలు అంటానికి మాత్రం వీల్లేదు, తెలిసిందా అన్నాడు సత్యం గటగట. కమ్యూనిస్టులు మించిన కమ్యూనిస్టులాగా కమ్యూనిస్ట్ ఎనాలిసిస్ అంతా మాట్లాడావు. తర్వాత తీరిగ్గా చర్చించుకుందాం కానీ జానకి వాళ్ళ ఇంట్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ప్రవర్తించు అన్నాడు మూర్తి. జాగ్రత్తగా అంటే ఏం చేయమంటావు? ఏదో ఒకటి చెయ్యి, జానకి కొంప ముంచే పని. ఇప్పుడు మునగలేదేమిటి జానకి కొంప? వాడితో పెళ్లినాడే మునిగింది. మన జాగ్రత్తలు అవి ఏవీ పనిచేయవు ఆ పశువు దగ్గర. సరే నాయనా, నువ్వెలా తెస్తే ఎలా చెయ్యి, అది అలా చెప్పు. ఇప్పుడు నువ్వు సరైన కమ్యూనిస్టు అని ఒప్పుకుంటాను. జానకి వాళ్ళ గేటు దగ్గర కూడా మళ్ళీ హెచ్చరించాడు మూర్తి సత్యాన్ని. సరేలే అన్నాడు సత్యం. కానీ వెంకట్రావుకు చిర్రెత్తించే పని ఏదో ఒకటి చేయాలని సత్యానికి మహా ఉత్సాహంగా ఉంది. అందుకే చలం పేరు అంత తొందరగా వదలదలుచుకోలేదు. చలంగాని కథలేమన్నా చదివావా ఇంతవరకు ముందు అని అన్నాడు మళ్ళీ జానకితో, నిజానికి వెంకట్రావుతో. రెండో మూడో చదివాను, సరిగా గుర్తులేదు అంది జానకి నెమ్మదిగా, గడప అవతలకు వినపడకుండా. ఈ రెండు పుస్తకాలు చదువు ముందు, నీకు బాగుంటే తర్వాత మళ్ళీ పంపిస్తాను. చలం పుస్తకాలు జనాలందరినీ చెడగొట్టేస్తాయని ఏడుస్తారులే చాలామంది, ముఖ్యంగా భర్తలు.
ఫ్యూడల్ పెద్దలు అని నవ్వాడు మూర్తి. ఆ మాటలు నాకు రావు కానీ మీ కమ్యూనిస్టులు కూడా చలం పేరెత్తగానే కోతి గంతులేసే వాళ్ళని చూశాను ఈ మధ్యనే వారం రోజుల కిందట అని మూర్తితో ఏదో చెప్పబోయి చప్పునాగి ఆ విషయం తర్వాత మాట్లాడతానులే అని మళ్ళీ జానకిని చూస్తూ, జానకి ఏమాత్రం తలకాయ పెరగాలన్నా చలంగారి పుస్తకాలు చదవాలి. చలం సాహిత్యం గురించి ఒక విమర్శకుడు ఏమన్నాడో తెలుసా అని కంఠం ఇంకా పెంచి, చలమే లేకపోతే విశ్వనాథ సత్యనారాయణ కుళ్ళు చాతుర్వర్ణ భావాల దుర్గంధంతో తెలుగు సాహిత్యం ఇంకా కంపు కొడుతూనే ఉండేదన్నాడు. చలమే లేకపోతే కంటతా పట్టేసినట్టున్నావే అని మూర్తి సత్యం వాగ్ధాటిని కళ్లతో ఆపాడు. ఆ పుస్తకాలు చదవటం జానకి ఇప్పుడే మొదలు పెడుతోంది కదా, ఆ రచయిత ఎలాంటి వాడో తనే ఒక అభిప్రాయం ఏర్పరచుకుంటుందిలే. ఆ పుస్తకాలు చదవకముందే ఆయన అంతవాడు ఇంతవాడు అని చెప్తే చదివేవాళ్ళు స్వతంత్రంగా ఎలా ఆలోచిస్తారు అన్నాడు కోపంగా. ఆ మాటలకి సత్యం వెంటనే ఒప్పేసుకున్నాడు. అవును నిజమే, ఏదో సరదా కొద్దనేశాను జానకి, నేను చెప్పిందే మనసులో పెట్టుకోనక్కర్లా. చలాన్ని పొగిడేవాళ్ళు ఉన్నారు, తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు. రెంటికి కారణాలున్నాయనుకో. ఆయన పుస్తకాల్లో మంచి ఉంది, చెడ్డ ఉంది. ఏది ఎక్కువ మనం నిర్ణయించుకోవాలి. నువ్వే చదివి చూడు, నీకు ఎలాంటి అభిప్రాయం కలుగుతుందో. ఇంకా వేరే రచయితల పుస్తకాలు కూడా ఉన్నాయి, జాగ్రత్తగా అన్నీ చదువు. టైం లేదంటాం ఉత్త తెలివి తక్కువ మాట. రోజుకి 24 గంటలు వాడుకో అన్నాడు. శ్రీశ్రీ నీకు శ్రద్ధ ఉంటే బోలెడు చదువుకోవచ్చు. ఇక చాలించమన్నట్టుగా మూర్తి సత్యం కాలు నొక్కాడు. సత్యం టక్కనాగి, అది మరి బాగున్నావా, ఒంట్లో బాగుందా అని యోగక్షేమాల్లోకి దిగాడు. జానకి తన ఒళ్ళో పుస్తకాలను ఆసక్తిగా చూస్తూ బాగానే ఉంది అంది నెమ్మదిగా. జానకి అత్త సత్యాన్ని కాస్త మర్యాద చేయాలని చూస్తోంది. ఇంటి దగ్గర అందరూ బాగున్నారా నాయన అంది. మీ అమ్మగారు బాగున్నారా అంది వంటింటి గుమ్మంలో నుంచుని. ఎవ్వరం బాగోలేమండి. జానకి దగ్గర నుంచి ఉత్తరం లేదు, పత్రం లేదు. ఎలాగుందో ఏమో అని మాకు మతే చెడిపోతోంది అసలు. దాని జీవితం సుఖంగా ఉండే వరకు మా అమ్మకి బాగుండదు, నాకు బాగుండదు, మా స్నేహితులు ఎవరికీ కూడా బాగుండదు అన్నాడు సత్యం గబగబా. అత్త నిర్ఘాంతపోయింది. ఏ మీ జానకి జీవితానికి ఏం పోయే కాలం వచ్చింది అని అద్దాం అనుకుంది. కానీ ధైర్యం చేసి అనలేకపోయింది. 3 నెలల కిందట తన కొడుకు విషయంలో సత్యం చేసిన కిరాతకం శుభ్రంగానే గుర్తుంది. జరిగింది జరిగినట్టు కొడుక్కి చెప్పకపోయినా చెప్పినంత మటుకే గుండెలు అవిసిపోయి వాడితో నువ్వెందుకు పెట్టుకున్నావురా అని అప్పుడు కాసేపు రాగం తీసిన సంగతి కూడా బాగానే గుర్తుంది. అలాంటి కిరాతకుడి దగ్గర ఆ మాట అనేయటం మంచిది కాదు అని సందేహించింది. సత్యం స్నేహితుడు డాక్టర్ అని కూడా అత్తకు తెలుసు. అందుకు కూడా అత్త కొంత వెనకాడింది. ఒసే జానకి, పప్పు మాడుతున్నట్టు చూడు అని వంటింటి గడపలో కూర్చుంటూ కేకబెట్టింది. వస్తున్నాను అత్తయ్య అంటూ జానకి దిగ్గున లేచింది. నువ్వే వెళ్ళాలా, కూర్చో అని సత్యం జానకిని వారిస్తూ, జానకి మాతో మాట్లాడుతోంది, ఆ పనేదో మీరు చూసుకోండి అని పెద్ద కేక పెట్టాడు. జానకి హడలిపోయి వచ్చేస్తున్నాను అత్తయ్య అంటూ ఒళ్ళో పుస్తకాలన్నీ కింద పడేసుకుంటూ పరిగెత్తింది. సత్యం కూడా లేచి జానకి వెనకాల వంటింట్లోకి వెళ్ళాడు. వరండాలోంచి వెళ్తుంటే పక్క గదిలో మంచం మీద వెంకట్రావు మునగ తీసుకుని పడుకుని ఉండడం కనిపించింది. జానకి పప్పులో నీళ్లు పోసి దోసకాయ ముక్కలు పడేసింది. పొయ్యి మీద గిన్నె మసిగుడ్డతో దింపడం చూసిన సత్యం, పట్టకారు లేదా అన్నాడు. లేదు అంది జానకి. గుడ్డతో దింపటం ఏమిటి, చేతుల నిండా అసహ్యంగా మసి. రెండు సైజుల్లో రెండు పట్టకార్లు కొనుక్కోకూడదు, చిన్నప్పటి నుంచి మన ఇంట్లో పద్ధతి తెలీదా నీకు అన్నాడు సత్యం మందలింపుగా. జానకి మాట్లాడలేదు. అయిందా పని, ఇంకేమన్నా చేయాలా? ఎసరు పెట్టాలి. పప్పు అవ్వాలిగా. ఇంకొక స్టవ్ వెలిగించరాదు ఉందా? ఒక్కసారి రెండు పొయ్యిలు పెట్టి చేసేసుకోవాలి కానీ ఒక్క పొయ్యి మీద వండుకుంటూ ఎంతసేపు కూర్చుంటావు వంటింట్లో? రోజు ఇంతేనా? అందుకే ఎన్ని గంటలు ఉన్న టైం చాలట్లా నీకు. పద, పప్పు ఉడికేదాకా అక్కడ కూర్చోవచ్చు. కొత్త గైళ్లు తెచ్చాను చూసావా? ఒసేయ్, బియ్యం ఏరాలి, ఆ చేట అక్కడే పారేశావు అంది అత్త చూపులతో. మీరు బియ్యం కూడా ఏరకూడదా అన్నాడు సత్యం అత్తతో. అత్త ఎంతెంత వాళ్లతోనన్నా పోట్లాటకి దిగే రకమే కానీ కొడుకు కిక్కురు మనకుండా గదిలో పడుకోవడం చూస్తే అవతల ఇద్దరు మగాళ్ళుండగా ఏదో ఒక మాటని పోట్లాట పెట్టుకోవాలంటే జంకు కలిగింది అత్తకి. నాకు కళ్ళు కనపడి చావవు నాయనా, లేకపోతే ఏరటానికి ఏం భాగ్యం అంది. మరి కళ్ళజోడు వేయించుకున్నారా? జోడు లేకపోతే సినిమాలు కనపడతాయా? జోడు వేయించుకుంటే ఏ పని అంటే ఆ పని చేసుకోవచ్చు, పని లేకపోతే మీకు మాత్రం ఏం దోస్తుంది? జానకి చాలా భయపడుతూ, ఆవిడ ఆరోగ్యం బాగుండదు అన్నయ్య, పొయ్యి సెగ పనికిరాదు, పని చేయలేరు, నువ్వు వెళ్ళి కూర్చో అక్కడ, నేను వస్తాను అని అన్నను వంటింట్లోంచి పంపేయాలని చూసింది. నీతో మాట్లాడాలని వస్తే నేను అక్కడ కూర్చుని ఏం చేయను, ఇక్కడే కూర్చుంటాలే, నేను కూడా ఏదైనా చేస్తాను చెప్పు, ఏ గిన్నెలో పెడతావు ఎసరు అని తోమి బొర్లించిన గిన్నెల్లోంచి ఒక తెల్ల తెపాలా తీశాడు. అది కాదులే, నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాలే, అలా వరండాలో కూర్చో అని జానకి అన్న చేతుల్లోంచి తెపాలా లాగేసుకుంది. సత్యం వంటింట్లోంచి బయటకు వస్తూ అత్తతో, ఏమిటి మీ ఒంట్లో అనారోగ్యం ఎప్పటి నుంచి? బాగానే కనపడుతున్నారే పైకి అని నవ్వుతూ సంభాషణలోకి దిగాడు. నీరసం అన్నయ్య, పని చేయలేరు అని చప్పున జానకే జవాబు చెప్పింది. అదే నీరసం ఎందుకు అని డాక్టర్ చూపించుకున్నారా? బీపీ ఏమన్నా ఉందా? మూర్తి మీకు బాగా తెలిసిన వాడేగా, అతని దగ్గరికి వెళ్తే జాగ్రత్తగా చూస్తాడుగా.
ఇప్పుడు డాక్టర్లు మందులును, రేపో మాపో సచ్చేదానికి అంది అత్త విరక్తి ప్రదర్శిస్తూ. అన్న పెడీమని ఏదైనా అనేస్తాడేమోనని జానకి హడలిపోతూ, నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో అన్నయ్య, నేను వస్తున్నానులే అంటూ బతిమాలే ధోరణిలోకి దిగింది. జానకి అడ్డుపడకపోతే సత్యం అత్తకు పెడీమని జవాబు చెప్పేవాడే. నీకు డాక్టర్లు మందులు అక్కర్లేదు కానీ చచ్చే ముందు కోడల్ని సాధించడం పీడించడం కావాలి అని నెత్తి మీద ఒకటి పెడదాం అనుకున్నాడు. ఆడవాళ్ళంటే సత్యానికి చాలా ఇష్టం. అయినా ఈ రకం ఆడవాళ్ళంటే మాత్రం మండి పడిపోతాడు. వీళ్ళు మొగాళ్ళ లాంటి పశువులే అంటాడు. సత్యాన్ని చూస్తే అత్తకు మనసులో కొంచెం ముచ్చటగానే ఉంది. తెల్లగా చాకులా కుర్రాడు, ఉత్సాహవంతుడు, హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాడు. వాసంతిని చేసుకుంటే నిక్షేపం లాగుండును అనుకుంది. వీళ్ళు అడగటం, సత్యం కాదంటం అంతా గుర్తొచ్చి పోనేద్దు, భూమి మీద వీడొక్కడే మగాడా, వీడొక్కడే ఊడిపడ్డాడా, దానికి ఎక్కడ రాసి పెట్టుందో అని సత్యం మీద కోపం గుర్తు తెచ్చుకుని సరిపెట్టుకుంది. సత్యం గడప పక్కనున్న బియ్యం చేట తీసుకుని, నేనేరుతూ ఉంటాలే, నువ్వు తొందరగా రా అన్నట్టు మేమిక్కడ భోజనాలకు ఉండం, మా కోసం అక్కర్లేదు అన్నాడు చెల్లెలతో. అదేమిటబ్బాయి, ఆ మాత్రం ఒక్క పూట భోజనం పెట్టలేమనుకున్నావా అని అత్త రాగం తీస్తుంటే వినిపించుకోకుండా సత్యం బియ్యం చేట పట్టుకుని మూర్తి పక్కకెళ్ళి కూర్చుని బియ్యం ఏరటం మొదలెట్టాడు. మూర్తి చేతిలో పేపర్ పక్కన పెట్టి తను కూడా బియ్యం ఏరుతూ చిన్న కంఠంతో హడలగొట్టావే ముసలమ్మని అని నవ్వాడు. జానకి భయపడుతోంది, లేకపోతేనా అని నిరుత్సాహపడ్డాడు సత్యం. వెంకట్రావు పక్క గదిలో మంచం మీద ఎలా బిగదీసుకుని పడున్నాడో చూపిస్తూ కుర్చీలో వెనక్కి వాలి కాళ్ళు పొడుగ్గా నిగడదన్ని కళ్ళు మూసుకుని అభినయిస్తూ చూపించాడు. మూర్తి గట్టిగా నవ్వబోయి కర్చీఫ్తో ముక్కు నలుపుకుని నవ్వు ఆపుకున్నాడు. జానకి వచ్చి బియ్యం చేట తీసుకెళ్ళింది. గోడ వారన పెట్టిన సంచి తీసుకుని సత్యం మళ్ళీ వంటింట్లోకి వెళ్ళాడు. జానకి, ఈ కారపూస నేను అమ్మ కలిసి చేశాం, మిఠాయికి సుశీల గారు సాయం చేసింది అన్నాడు సంచిలోంచి డబ్బాలు తీస్తూ. అత్త సత్యం మాటల్లో మాట కలుపుతూ, మిఠాయి అంటే బెల్లం మిఠాయేనా? మా వెంకట్రావుకి చిన్నప్పటి నుంచి బెల్లం మిఠాయి అంటే అనబోతుంటే, ఓహో మీ అబ్బాయికి కూడా ఇష్టమేనా, జానకి ఇష్టమని బెల్లంతో చేసాంలేండి అని డబ్బాలు గోడ వారన పెట్టారు. అత్త మొహం మార్చుకుంది. వంటిల్లు చాలా చిన్నది, అలమరాలు లేవు. డబ్బాలు సీసాలు అన్నీ గోడ పక్కనే పెట్టుకోవాలి. డబ్బాలన్నీ నేలంతా పరిచి పెడితే ఇంకెక్కడ తిరుగుతారు? చిన్న చెక్క బీరువా కొనుక్కుని అవన్నీ అందులో సర్దుకుంటే ఎంత బాగుంటుంది అన్నాడు సత్యం జానకితో. చెల్లెలికి బీరువాలు, కావిడి పెట్టెలు సారే పెట్టావుగా మరి అని వెటకారపు నవ్వు నవ్వింది అత్త సరసంలాగా. ఏ సంపాదిస్తున్నాడుగా మీ పుత్రుడు, కావాల్సినవన్నీ కొనుక్కోమనండి, ఒకరు పెట్టాలని ఎదురు చూడటం ఎందుకు అని పెళ్ళున జవాబు చెప్పాడు సత్యం.
నీ చెల్లెలు సుఖపడాలని పెట్టుకుంటావు కానీ మా కోసం పెడతావా అని అత్త రాగం తీసింది. బీరువాలు, కావిడి పెట్టెలు, తట్టలు, బుట్టలు చెల్లెలొక్కతే వాడుకుంటుందా? వాటితో మీకేం అవసరం ఉండదా? మా పిల్ల రాకముందు మీరు తిళ్ళు తినలేదా? వంటలు చేసుకోలేదా? గిన్నెలు ముంతలు కూడా అక్కడి నుంచే తెచ్చుకోవాల్సి వస్తే మా పిల్ల ఇక్కడికి రావడం ఎందుకంట అని వాదనకు దిగాడు సత్యం. అత్తతో తను హాస్యంగా అంటున్నట్టు. అంటే మొగుడు అక్కర్లేదా నీ చెల్లెలకి అంది అత్త. అసహ్యం వేసింది సత్యానికి. కోపం ఆపుకోలేక, ఏ మీ అబ్బాయికి భార్య అక్కర్లేదా? మా పిల్ల కాకపోతే ఇంకో పిల్లైనా కావాలా అక్కర్లేదా అన్నాడు. అత్త ఏడవలేక నవ్వుతూ మొహం వేళ్లాడేసింది. ముసలమ్మతో అనవసరమైన వాగ్వివాదం చేస్తున్నాననిపించింది సత్యానికి. తమ పిల్ల కోసం కట్నం ఇచ్చి పెళ్లి చేసినాడే తండ్రి పెద్ద తప్పటడుగు వేసేశాడు. కట్నం తీసుకుని పెళ్లి చేసుకున్నవాడు ఒకరు పెట్టేది నాకెందుకు అనుకుంటాడా? అలా అనుకునేవాడు కట్నం తీసుకుంటాడా? కట్నానికి ఆశపడ్డవాడు గిన్నెలకి, ముంతలకి, తట్టలకి, బుట్టలకి అన్నిటికీ ఆశపడతాడు. ఆశకి అంతే ఉంది. తట్టలు బుట్టలు కూడా అడగాల అని తన అంటంలో అర్థం. కట్నం అడగచ్చు కానీ తట్టలు బుట్టలు అడగకూడదనే. కట్నం తీసుకుని పెళ్లి చేసుకున్న వాడి నీతి ఏ వస్తువు దగ్గర ఉంటుంది, ఏ వస్తువు దగ్గర పోతుంది? ఏది దొరికితే అది లాగాలనే చూస్తాడు కదా. ముసలమ్మకు నీతి ప్రబోధాలు చేయటం సొద్ద దండగా అనుకున్నాడు సత్యం. మరి ఈ భాగం ముగిద్దాం. మళ్ళీ తరువాయి భాగం రేపు విందాం. Thank you.